కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధతను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. తండ్రి, మేము కూడా పరిశుద్ధులుగా ఉండాలని మీ ఆశ, ఆలోచన. పరిశుద్ధంగా జీవించటానికి నాకును వాక్యం వింటున్న బిడ్డలందరికీ మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, మా దేశం కొరకు ప్రత్యేకంగా నీ పాదాల చెంత మొరపెడుతున్నాను తండ్రి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను మీరు దర్శించండి స్వామి. మా దేశ నాయకులను దర్శించండి, మా దేశ అధికారులను దర్శించండి, మా దేశ ప్రభువులను దర్శించండి. ప్రభా, మతాలు, కులాలు, జాతులంటూ దేశం పూర్తిగా పాడైపోతూ ఉందయ్యా. దయచేసి కనికరించండి. ఈ మతాలు, కులాల పేరుతో నా తండ్రి ఎంతోమంది రాజకీయంగా వాటిని మా ప్రభ ప్రారంభించి వాటి ద్వారా లబ్ధి పొందుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దయచేసి ప్రియ తండ్రి, అలాంటి వారందరితో మాట్లాడి అనేకుల జీవితాల్ని మార్చుమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఎజ్రా యెహోవా మందిరం ఎదుట సాష్టాంగపడి ఏడుస్తూ ఉన్నాడు. ఏడ్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన ప్రార్థనలో తన పాపాలు ఒప్పుకొని ఏడుస్తూ ఉన్నాడు. ఆ రీతిగా ఆయన ఏడ్చుచున్నప్పుడు పురుషులు, ఇశ్రాయేలీయులలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహంగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడ్చారు. దైవజనుడా, ఏడ్చే సేవకులుగా మనం ఉండాలి. ఈ రోజున సేవకులు ఏవేవో చేస్తూ ఉంటాం. దయచేసి గమనించాలి. ఏడవాలి అంటే ప్రస్తుతం నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల కన్నీరు కలిగి కన్నీటితో ప్రార్థించేటటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. సర్వశక్తిమంతుడైన దేవుని అనుగ్రహాన్ని పొందుకోవాలి. ప్రజలు కూడా ఏడ్చి పశ్చాత్తాపపడాలి. ఆ రీతిగా కన్నీటి ప్రార్థన ప్రతి వారికి అవసరమై ఉంది. రెండవ రాసుల గ్రంథము పదమూడవ అధ్యాయం పద్నాలుగవ వచనములో రాజైన యెహోయాషు రోగపీడితుడైన ఎలీషా దగ్గరికి వచ్చాడు. అతనికి మరణకరమైన రోగము వచ్చేది. ఆ యెహోయాషు ఎలీషా దగ్గరికి వచ్చి అంటున్నాడు, అతన్ని చూచి కన్నీరు విడుచుచు, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతులును నీవే అని ఏడ్చాడు. ఒక ప్రవక్త దగ్గరికి రాజుగారు వచ్చి, నా తండ్రి, నా తండ్రి, ఇజ్రాయేలీయుల వారికి రథము మీరే, రౌతులు కూడా మీరే అని ఏడ్చాడు. చూడండి, ఒక దైవజనుడు గురించి రాజుగారు, దేశాన్ని పరిపాలిస్తున్న రాజుగారు అంటున్నారు, మీరే మాకు రథము, మీరే మాకు రౌతులు అని చెప్పారు. అనగా ఆ రథంలో మమ్మల్ని ఎక్కించుకొని ఆ రథాన్ని తోలువారు కూడా మీరే. మీరు లేకపోతే ఈ దేశము, ఈ దేశ ప్రజలు ఏమవుతారు? మీరు తండ్రి, తండ్రి మీరు ఆలోచించమని కన్నీరు విడిచి ఏడ్చాడు. ఈ రోజున దైవ జనులను గూర్చి ఇంతగా కన్నీరు కార్చే వ్యక్తులు ఎవరున్నారు చెప్పండి? ప్రియులారా, దైవజనులు కూడా అంత మంచిగా లేరు. దైవజనులు ఎప్పుడు కూడా ఏవో పెద్దగా ప్రజల ముందు ఆర్భాటాలు చేస్తూ ఉంటారు. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ఏదో చెప్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. నిజమైన భక్తులు మన ఆంధ్ర రాష్ట్రంలో కొందరే కనిపిస్తూ ఉన్నారు. దైవజనులు షారోనమ్మ గారు, బెల్లంపల్లి ప్రవీణ్ గారు, వారు ఉపవాసాలు కన్నీళ్లతో దేవుని పవిత్ర పాదాలను తడుపుతూ ఉంటారు. ఇంకా కొంతమంది దైవ సేవకులు ఉన్నారు. పాల్సన్ రాజుగారని ఒక దైవజనుడు ఒక ఊరు ఊరే మార్చబడి దేవుని కొరకు అనేక మంది లక్షల మంది ప్రజలు ఆయన బోధ వినటానికి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. మన ఆంధ్ర రాష్ట్రమే.
ఈ రీతిగా చాలామంది దైవ సేవకులు కన్నీళ్లతో ప్రభు పాదాలను తడుపువారు లెక్కలేనంతమంది ఉన్నారు. ప్రియులారా, గమనించాలి, సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చెంత కన్నీరు కార్చే దైవ సేవకులతో పాటు పట్టణంలో ఉన్న అనేక మంది ప్రజలు కన్నీరు కార్చేవారు. పురుషులు, స్త్రీలు, చిన్నపిల్లలు అందరూ కూడాను. అంతేకాదు, దైవజనుని ఎంత ఘనముగా దేవుని ఆ రాజుగారు ఎంత ఘనముగా యెహోయాషు ఎంత ఘనంగా ఎంచారు. మీరు మా రాజు, మీరు మా రథమై ఉన్నారు, మీరు మాకు రౌతులై ఉన్నారు. ప్రభా, మీరు లేకపోతే మమ్మల్ని ఎవరు నడిపించేవారు? ఎలాగా మా జీవితమని రాజుగారు ఒక దైవజనుని గూర్చి ఏడ్చాడు. ఈ రోజున దైవజనుని గూర్చి మొరపెట్టేవారు, ఏడ్చేవారు. ఈ దైవజనుని మేము నష్టపోయాము, ఈ దైవజనుని మేము పోగొట్టుకున్నాము అని ఏడ్చే జనం లేరు కదా. దైవజనులు కూడా అందరూ కాదు, కొంతమంది ప్రజలను అడ్డుపెట్టుకొని వారు డబ్బులు సంపాదించుకోవడం మొదలుపెట్టారు. చాలామంది దైవ సేవకులు వ్యూస్ కొరకు వారు మాట్లాడే ఆ బోధలు ఎంతమంది వింటున్నారు, ఎన్ని వ్యూస్ మనకు వస్తున్నాయి, ఎంతమంది ఫాలోఅప్ మనల్ని అవుతున్నారు, ఎన్ని కానుకలు మనకు వస్తున్నాయి, ఇంకెంత మనము సంపాదించాలి అనేటటువంటి ఆయా ఆలోచనతో పనిచేస్తూ ఉన్నారు. దేవుడు చూడండి, నువ్వు డబ్బు వైపు చూస్తే ఆయన డబ్బుకే అప్పగిస్తాడు, ఆయన వైపు చూస్తే ఆయనను అనుసరించు వారినిగా చేస్తాడు. డబ్బు వైపు చూస్తే ఎందుకు నిన్ను పట్టించుకోడు అంటే ప్రభు మొదటే చెప్పాడు, సిరికి దాసుడుగా ఉన్నవాడు నాకు దాసుడు కాలేడు, నాకు దాసుడుగా ఉన్నవాడు సిరికి దాసుడు కాలేడని చెప్పాడు. కాబట్టి వీరిద్దరూ లోకంలో యజమానులుగా ఉన్నారు. ఎవరికో ఒక్కరికే మనము దాసులుగా ఉండాలని చెప్పాడు. ఈరోజు చాలామంది దైవ సేవకులు డబ్బు వైపు, జనం వైపు చూశారు, జనం ధనం అని. అందుకని ప్రభు వారికి వాటి వైపు మరలించాడు. ప్రభు కావాలి అనుకుంటున్నటువంటి వారిని తన వైపు మరలించుకున్నాడు. ప్రభు వైపు తిరిగిన వారితో ప్రభు చెప్పాడు, మీరు నన్ను వెంబడింప కోరిన ఎడల తను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి, సరేనా?
నాతో నన్ను వెంబడిస్తే, నాతో కూడా మీరు రావాలి అనుకుంటే సిలువ శ్రమలే ఉంటాయి, అవమానాలు ఉంటాయి, ఆకలి దప్పులు ఉంటాయి, నిందలు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి, ఈ రీతిగా ఎన్నో ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా మీరు భరించాల్సిందేనని చాలామంది చెప్తూ ఉంటారు. ఈ రోజున పావర్టీ లేదని, అంత ప్రాస్పరిటీనేనని, పేదరికము దరిద్రమనేది లేదు, అంతా ఆశీర్వాదాలే ఆశీర్వాదాలేనని దైవ జనాంగమా దేవుని పిల్లలు గమనించాల్సింది. దేవుని బిడ్డలుగా ప్రభుల వారు చెప్పిన మాటల్ని జ్ఞాపకం చేసుకోవాలి. నేను ఆ కృపగల దేవుని వెంబడిస్తే సిలువెత్తుకొని ఆయనతో పాటు నేను వెళ్ళాల్సిందే. సుఖాలు లేవు, సంతోషాలు లేవు. ఆ రీతిగా మనం ప్రయాణం చేసి మన యొక్క తుది శ్వాస వరకు ప్రభువు సిలువను మోసుకుంటూ ఆయన దగ్గరికి మనం చేరాలి. సుఖాలు, సంతోషాలు, ఆర్భాటాలు, పెద్ద పెద్ద భవంతులు, ఖరీదైన కారులు, ఇవన్నీ కూడా ప్రభుల వారికి తగినవి కాదు. ప్రభుల వారు చెప్పారు. ఆయన చెప్పిన మాట, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, మనుష్య కుమారుడు తలవాల్చుకోవటానికి చోటు లేదని. అంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ప్రభుల వారు నడిచారు, జీవించారు. ఈ విషయాన్ని ప్రతి వారు కూడా గమనించి ఆ రీతిగా జీవించాలని ప్రభు నామాన మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ప్రియులారా, ఒకటో వచనమే చెప్తూ ఉన్నాను. ఆమెన్, ఆమెన్.